గెలుపే లక్ష్యంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ, చేనేత, జౌళి, మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ congress party అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా congress party అధ్యక్షులు పాల్గొన్నారు. తమ పార్టీ అభ్యర్థి గెలిచిన తర్వాత మల్కాజ్గిరిలో ఉన్న సమస్యల్ని తొలగించుతామని వారు అన్నారు. గతంలో అభివృద్ధి ఆగిపోయిన సమస్యలన్నీ పూర్తి చేస్తామని తెలిపారు. తమ పార్టీ అభ్యర్థిని భారీ ఎత్తున గెలిపించాలని, హైదరాబాద్ నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని, మూసీ నదిని ప్రక్షాళన కోసం నిధులు తీసుకొస్తామని వెల్లడించారు. స్కైవేలు, ఫ్లైఓవర్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి ఎంతగానో తోడ్పడుతున్నారని పేర్కొన్నారు.
గారి ఆశీస్సులతోటి ఈరోజు సునీత మహేందర్ రెడ్డి గారిని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టారు. గతంలో వాళ్ళ యొక్క సేవాభావాలను గుర్తించినటువంటి congress party సరైనటువంటి అభ్యర్థిని సునీత మహేందర్ రెడ్డి గారిని మల్కాజ్గిరికి పంపించినందుకు ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో కార్యకర్తలు, నాయకులు అత్యంత ఉత్సాహంతో గత అసెంబ్లీలో ఎన్నికలు జరిగినటువంటి పొరపాట్లు మళ్లీ జరగకుండా పెద్ద మెజారిటీతోటి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి వాళ్ళు కదం దొక్కుతున్నారు. కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశాం. ఈ 40 రోజులు కష్టపడి మీరు పనిచేయండి. మీ గౌరవాన్ని, మీ ప్రతిష్టని, అదేవిధంగా మల్కాజ్గిరి నియోజకవర్గ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసే బాధ్యత సునీత మహేందర్ రెడ్డి గారు తీసుకుంటుంది. స్థానిక నాయకత్వం యొక్క సహాయ సహకారాలతోటి గతంలో మిగిలిపోయినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా, ఏదైతే విశ్వనగరం అని చెప్పుకుంటున్నామో అన్ని సదుపాయాలు కలిగినటువంటి పట్టణంగా మొన్ననే మీరు చూశారు. మూసీ నదికి ప్రక్షాళన కోసం ఈరోజు జైకా నుంచి నిధులు తీసుకొస్తున్నాం. అదేవిధంగా మీ ఫ్లైఓవర్, స్కై ఓవర్స్ కోసం ముఖ్యమంత్రి గారు కేంద్రాన్ని ఒప్పించి తీసుకొచ్చారు. అదేవిధంగా మెట్రో రైలు కావచ్చు, అదేవిధంగా మల్టీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అన్నిటినీ కూడా సాధించుకునే శక్తి సామర్థ్యం కలిగినటువంటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి చేతిలో ఉంది. కాబట్టి వాటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలంటే మీరు చేయాల్సింది సునీత మహేందర్ రెడ్డి గారిని పెద్ద మొత్తంలో పెద్ద మెజారిటీతో గెలిపించమని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు.